నరసరావుపేట రామిరెడ్డిపేట నందుగల శ్రీ బాల చౌడేశ్వరి అమ్మవారి దేవస్థానం నందు కోటి కుంకుమార్చన పద్నాలుగవ వార్షికోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. HTV News మీడియా ద్వారా శుక్రవారం ఉదయం ఆలయ కార్యనిర్వాహకులు శ్రీ పోతుకూచి సుబ్రహ్మణ్య శాస్త్రి ఆలయ చరిత్ర గురించి మాట్లాడారు. ఈ సందర్భంగా ఫిబ్రవరి రెండవ తేదీ నుండి ఫిబ్రవరి పన్నెండు బుధవారం వరకు నూట ఎనిమిది మంది సువాసినులు బాలికలచే త్రిశక్తి స్వరూపిణి అగు శ్రీ బాల చౌడేశ్వరి అమ్మవారి ఏకదశాహ్నిక దీక్ష పూర్వకంగా కోటి కుంకుమార్చన అమ్మవారి అనుగ్రహంతో కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని ఆయన తెలియజేశారు. ఈ సందర్భంగా పలువురు భక్తులు మాట్లాడారు.
శ్రీమాత్రే నమో నమః. శ్రీ బాలా చౌడేశ్వరి దేవి నమో నమః. శ్రీ మరకత రామలింగేశ్వర స్వామి దేవి నమో నమః. భక్త మహాశయులందరికీ చిన్న విజ్ఞప్తి. ఈ శ్రీ బాలా చౌడేశ్వరి అమ్మవారి దేవస్థానం అనేది చాలా పురాతన దేవాలయము. ఒకప్పుడు ఇది ఊరు బయట పొలాల్లో ఉండేదట. మన జగద్గురు మన స్వామివారి కూడా, శృంగేరి స్వామివారి కూడా చిన్నప్పుడు ఈ గుళ్ళో ఆడుకొని ఈ గుళ్ళో ఆయన కొన్ని వేదం నేర్చుకున్నాడని చెప్పి ఆయన అన్నారు, విన్నాను. తర్వాత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఈ దేవాలయంకి సరిగ్గా ధూపదీప నైవేద్యాలు కానీ ఏమీ జరగట్లేదని చెప్పేసి నాకు తెలిసింది. అప్పటి నుంచి నేను అమ్మవారికి సేవ చేసుకోవాలి అని నిర్ణయించుకొని ఈ గుడి యొక్క వాళ్ళని అడిగాను, ఏమండి అమ్మవారికి నేను సేవ చేసుకుంటానని అన్నాను. అంటే వారు అయ్యా ఈ గుడికి ఎటువంటి ఆదాయం లేదు, ఏమీ లేదు అని చెప్పి అన్నారు. నాకు ఏమి అక్కర్లేదండి, నేను అమ్మవారి సేవ చేసుకుంటానని చెప్పేసి తొంభై తొమ్మిదిలో నేను దేవాలయాన్ని నా యొక్క హ్యాండ్ ఓవర్ అంటే నేను దాన్ని స్వీకరించాను. స్వీకరించిన తర్వాత నా మిత్రులు రామ వెంకటేశ్వరరావు, ఇంకొంతమంది మిత్రులు అందరం కలిసి అక్కడి నుంచి వంద రూపాయలతో స్టార్ట్ అయ్యి ఈ యొక్క కార్యక్రమం మొదలుపెట్టాము. అలానే దేవీ శరన్నవరాత్రులు ఇరవై ఆరు సంవత్సరాలు పూర్తి చేశాము. తర్వాత మన శృంగేరి స్వామివారు రెండు వేల పదమూడులో మన దేవాలయానికి వచ్చారు. వచ్చినప్పుడు వారిని అడిగాము, శ్రీచక్ర ప్రతిష్ఠ చేద్దామండి అంటే చేసుకోయా బాగుంటుంది అన్నారు. అప్పుడు స్వామివారి యొక్క అనుమతితో శ్రీచక్ర ప్రతిష్ఠ కార్యక్రమం పూర్తి చేశాము. ఆ తర్వాత రెండు వేల ఐదులో కూడా లక్ష్మీ గణపతి, సుబ్రహ్మణ్య స్వామి, పంచశీర్ష నాగేంద్ర స్వామి, సంతాన నాగదేవత, సింహవాహన ప్రతిష్ఠ జరిగినది. రెండు వేల పదిలో ఒక అమావాస్య రోజు ఒక ముత్తైదు రూపంలో, ఒక బాల రూపంలో నా దగ్గరికి వచ్చి నాకు కుంకుమ పూజ చేయను ఆయన అని ఒక వీణలాగా, అంటే ఒక మాటలాగా వినపడింది. కనపడగానే అప్పుడు నాకు ఆర్థిక స్తోమత లేదు, నేను అంత మాత్రం ఉన్నాను, కానీ అమ్మవారు ఆజ్ఞ చేసింది కదా ప్రయత్నిద్దామని చెప్పేసి లోకల్గా ఉన్న పెద్దవాళ్ళు చాలామంది సలహా అడిగాను. చాలా ఖర్చుతో కూడుకున్న పని అయ్యా, నీ వల్ల కాదు నీ అని చెప్పి అన్నారు. సరే, అమ్మవారు మనకు ఆజ్ఞ ఇచ్చింది, చేద్దామని చెప్పేసి రెండు వేల పదిలో ఈ కోటి కుంకుమార్చన కార్యక్రమం మొదలుపెట్టాము. అక్కడ నుంచి రెండు వేల ఇరవై వరకు ఎటువంటి ఆటంకం లేకుండా ప్రతి సంవత్సరం కూడా దినదిన ప్రవర్ధమానంగా ప్రతి సంవత్సరం కూడా మాఘ పంచమి నుంచి మాఘ పౌర్ణమి వరకు కూడా కుంకుమార్చన కార్యక్రమం చేశాము. అది ఒక పదకొండు సంవత్సరాలు పూర్తయింది. విశేషం ఏంటంటే అమ్మవారు ఎటువంటి ఆటంకం లేకుండా పదకొండవ సంవత్సరం పూర్తయిన తర్వాతే మన కరోనా అనేది వచ్చింది. అదే మధ్యలో వస్తే మళ్ళీ బ్రేక్ పడేదేమో. మనకి ఆ కుంకుమార్చన అయిపోయిన తర్వాత కరోనా వచ్చింది. రెండు సంవత్సరాలు మళ్ళీ యథావిధిగా కుంకుమార్చన ఆపేశాము. తర్వాత భక్తులందరూ కూడా మా గుడికి వచ్చే అనురాధ గారు కానీ, రజనీ గారు కానీ, శైలజ గారు కానీ, ఇంకా మా చాలామంది భక్తులు, ఒకరి పేరు కాదు వంద మంది భక్తులు, ఏమండి కుంకుమార్చన ఆపవాకండి, ప్రతి సంవత్సరం చేయండి, బాగుంటుంది, మీరు కార్యక్రమం బాగా చేయిస్తున్నారు, మేము సహాయం చేస్తాము, మేము సహకరిస్తామని చెప్పేది ప్రతి ఒక్కళ్ళు అంటున్నారు. దానికి ఆలోచించారు. సరే, మన లలితా సహస్రనామంతో కుంకుమార్చన చేశాము, పూర్తి మన సంకల్పం పూర్తి అయిపోయింది. మనం ఇంకా ఏం చేయాలనుకుని మా గురుగారిని అడిగితే, నాయన వచ్చే ముందు మానవులకి సమస్యలు, గొడవలు, చికాకులు, మనసు ప్రశాంతంగా లేకపోవటము, అన్ని విధాలా ఇబ్బంది పడుతుంటారయ్యా, నువ్వు దానికి ఖడ్గమాల కనుక చేస్తే చాలా విశేషంగా ఉంటుంది. అమ్మవారి కూడా ఏమో కాశీ విశాలాక్షం వారు, చాముండేశ్వరి, చౌడేశ్వరి అంతా కూడా ఆమె కాబట్టి, చండీ రూపంలో ఉంది కాబట్టి ఆమె దగ్గర నువ్వు ఖడ్గమాల చెయ్యి, చాలా విశేషంగా ఉంటుందని చెప్పారు. ఇంకా అది ఆలోచించి అక్కడి నుంచి కూడా లలితాదేవిని మర్చిపోకుండా లలితా సహస్రం ఒకసారి పదకొండు సార్లు ఖడ్గమాల చెబుతూ ఈ కార్యక్రమం గత మూడు సంవత్సరాల నుంచి కూడా చేస్తూ వచ్చాము. ఇది మూడో సంవత్సరము. అంటే మేము మొత్తం కూడా పద్నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నాం. ఇవాళ ఆరో రోజు, రేపు పౌర్ణమి బుధవారం వరకు కూడా ఈ కుంకుమార్చన కార్యక్రమం యథావిధిగా జరుగుతుంది. ఈ కార్యక్రమం కూర్చున్నందుకు ఎటువంటి రుసుము లేదు. దేవస్థానం వారే పూజా సామాగ్రి మొత్తం కూడా భక్తుల సహకారంతో సహకరించి అందరికి ఇస్తున్నారు. అలానే పదమూడో తారీఖు బుధ గురువారము చండీ హోమము సుమారు ఒక రెండు వేల నుంచి మూడు వేల మంది వరకు అమ్మవారి అన్నప్రసాదం ఏర్పాటు చేస్తాం. ప్రతి సంవత్సరం పెడుతున్నాము. ఈ కార్యక్రమం నాకు సహకరిస్తున్న ప్రతి ఒక్క భక్తులకి అమ్మవారి ఆశీస్సులు సంపూర్ణంగా కలిగి అమ్మవారి అనుగ్రహం కలగాలని చెప్పి కోరుకుంటున్నాము. అలానే వంద సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా రేపు శివరాత్రి అయిపోయిన తర్వాత ఈ యొక్క దేవాలయాన్ని జీర్ణోద్ధరణ చేద్దామని నిర్ణయించుకున్నాము. అంటే పూర్వం రెండు వేల పదిహేనులో మరకత రామలింగేశ్వర స్వామి వారిని ప్రతిష్ఠ చేశాము. అలాగే రాహుకేతు ప్రతిష్ఠ చేశాము. తర్వాత నవగ్రహాలు ప్రతిష్ఠ చేసుకున్నాము. ఇవన్నీ కూడా యథాస్థానంలో ఉండి ఈ యొక్క దేవాలయం మొత్తం కూడా స్లాబ్ వేసి కొత్తగా అంగులతో ఏర్పాటు చేయాలని సంకల్పించాను. ఈ కార్యక్రమం అమ్మవారికి మూలనిధి లేదు కాబట్టి ప్రతి ఒక్క భక్తులు కూడా మూడు వందల అరవై ఐదు మంది దగ్గర పదివేల పదహారు రూపాయల కాడికి తీసుకొని ఆ డబ్బులు మొత్తం కూడా అమ్మవారి యొక్క పేరు మీద బ్యాంకులో వేసి ఆ వచ్చిన వడ్డీతో నా తర్వాత వచ్చే అర్చకుడికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయాలని సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమం మొదలు పెట్టబోతున్నాను. దానికి కూడా ప్రతి ఒక్కరూ సహకరించి ఈ యొక్క దేవాలయాన్ని దినదిన ప్రవర్తమానంగా ఎంత బాగా చేసుకుంటామో అమ్మవారికి మనకంత శక్తి ఇస్తుంది. నాకు ఏమీ లేకుండా ఈ దేవాలయానికి వచ్చాను, అమ్మవారు అన్ని విధాలు నన్ను ఆదుకుంది. అలానే ఈ యొక్క దేవాలయానికి సంబంధించిన దాతలు చాలామంది కూడా ముందుకు వచ్చారు, ఇస్తూ ఇప్పుడు ఇస్తూనే ఉన్నారు. రెండు వేల పదిహేనులో నా మిత్రుడు వేమ వెంకటేశ్వర అడగానే ఎమ్మటే స్వామివారి ప్రతిష్ఠ చేద్దాం వెంకటేశ్వరరావు గారు అనగానే శివాలయం అయ్యే ఖర్చు మొత్తం నేను పెట్టుకుంటానండి అన్నారు. ఎమ్మటే దాదాపు ఒక మూడు లక్షల దాకా అయింది, ఎమ్మటే ఇచ్చేశారు. తర్వాత రెండు సంవత్సరాల తర్వాత శివ కళ్యాణం చేస్తే బాగుంటుందండి అని చెప్పాను. ఎమ్మ ఎంత అవుతుంది గురుగారు అన్నాడు. రెండు లక్షలు అవుతుందండి అన్న. ఎమ్మటే ఈ పంచలోహ విగ్రహాలు కూడా మొత్తం ఆయన ఏర్పాటు చేసినవి. నాకు ఈ యొక్క దేవాలయం మంచి మిత్రుడిగా నా పక్కన నా కుడిచే భుజంగా ఉంటూ ఉన్నారు. ఇలానే ప్రతి ఒక్కరు, అంటే మనం చెప్పుకుంటే పోతే చాలామంది ఉన్నారు, పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా నాకు సహకరిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా అమ్మవారు సంపూర్ణంగా ఆయు ఆరోగ్యాలు ఇచ్చి అష్టైశ్వర్యాలు కలిగించి ఇంకా ఈ గుడి దేవాలయం తొందరగా ఇంకా బాగా డెవలప్మెంట్గా అయ్యేట్టుగా ప్రతి ఒక్కరు సహకరించి అమ్మవారి యొక్క అనుగ్రహం పొందవలసిందిగా పేరు పేరున భక్తులందరినీ కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమో నమః. శ్రీ బాలాజీ విశ్వదేవి నమో నమః.
శ్రీమాత్రే నమః.
నామాకృష్ణే నమః, విజయకృష్ణే నమః, ఆత్మాకృష్ణే నమః, అమృతాకృష్ణే నమః, శరీరాకృష్ణే నమః, సర్వాశాపరాణ్యే నమః, సర్వాకృష్ణే నమః, సర్వాక్లాంత్యే నమః, సర్వసమోహిన్యే నమః, సర్వస్తంభిన్యే నమః, సర్వజృంభిన్యే నమః, సర్వశంకర్యే నమః, సర్వనందిన్యే నమః, సర్వమాన్యే నమః, సర్వాసారికాయ నమః, సర్వసంపద్రూపిణ్యే నమః, సర్వమంత్రమయే నమః, సర్వతత్వక్షయంకర్యే నమః, సర్వసౌభాగ్యదాయ చక్రస్వామినే నమః, సంప్రదాయ సర్వసౌభాగ్యదాయ చక్రస్వామినే సంప్రదాయజ్ఞే నమః, సర్వశ్రీప్రదాయ నమః, సర్వసంపత్ప్రదాయ నమః, సర్వప్రియంకర్యే నమః, సర్వమంగళకారిణ్యే నమః, సర్వకామప్రదాయ నమః, సర్వదోష విమోచన బాబారాయ నమః, సర్వానందమయ నమః, సర్వక్ష స్వరూపిణ్యే నమః, సర్వేక్షరప్రదాయ నమః, సర్వక్ష స్వామినే నమః, నగర్భైర్ణ్యే నమః, శూన్యే నమః, కామేశ్వర్యే నమః, మోహిన్యే నమః, ఉలాయ నమః, అరుణాయ నమః, జయన్యే నమః, సర్వేశ్వర్యే నమః, గౌర్యే నమః, సర్వభరచక్రస్వామి నమః, రహస్యజ్ఞే నమః, భాన్యే నమః, శాకిన్యే నమః, కాశిన్యే నమః, అంకుశన్యే నమః, మహాకామేశ్వర్యే నమః, మహావిశ్వేశ్వర్యే నమః, త్రిపురాయ నమః, త్రిపురేశ్వరే నమః, త్రిపురసుందర్యే నమః, త్రిపురవాసిన్యే నమః, త్రిపురాశ్రయ నమః, త్రిపురమాలిన్యే నమః, త్రిపురారాజ్ఞే నమః, మహామహర్షే నమః, మహామహాగుప్తాయ నమః, మహామహాజ్ఞాత్రే నమః, మహామహానందాయ నమః, మహామహాస్కందాయ నమః, మహామహాశయాయ నమః, మహా నమస్తే నమస్తే నమో నమః త్రిపురసుందర్యే నమో నమః, హృదయే నమో నమః, త్రిపురదేవి నమో నమః, జగత్పతాకాయ నమః, విజయాయ నమః, సర్వమంగళాయ నమః, జాలమాన్యే నమః, చిత్రాయ నమః, మహాంత్యాయ నమః, భగవీశ్వర భగవీశ్వరే నమః, కృష్ణ నమః, కళ్యాణ దేవాయ నమః, దేవాయ నమః, వాసుదేవాయ నమః, నమః, దేవాయ నమః, దేవాయ నమః, దేవాయ నమః, దేవాయ నమః, దేవాయ నమః, విద్యాదేవ నమః, సర్వకాంతే నమః, బ్రాహ్మణే నమః, మహేశ్వరే నమః, కౌమార్యే నమః, వైష్ణవ్యే నమః, వరాహే నమః, మాయేంద్రే నమః, చాముండాయ నమః, మహాలక్ష్మీ నమః, మహాలక్ష్మీ నమః, సర్వసంఖ్యోపజగస్వామి మహాలక్ష్మీ నమః, సర్వసంఖ్యోపజగస్వామి నమః, ఓ సర్వసంఖ్యోపజ నమః, సర్వస్వామి నమః, సర్వకృష్ణే నమః, సర్వశంకర్యే నమః, సర్వధాన్యే నమః, సర్వమహాంతే నమః, సర్వకేశాయ నమః, సర్వబీజాయ నమః, సర్వవిఘ్నే నమః, సర్వసర్గంధాయ నమః, త్రైలోక్యమహాచక్రస్వామి నమః, లక్ష్మీ నమః, గంధాకృష్ణే నమః, అష్టాకృష్ణే నమః, ఏకాకృష్ణే నమః, అష్టాకృష్ణే నమః, నామకృష్ణే నమః, విజయకృష్ణే నమః, ఆత్మాకృష్ణే నమః, అమృతాకృష్ణే నమః, యశాకృష్ణే నమః, సర్వచక్రస్వామి నమః, హృదయకృష్ణే నమః, సర్వశంకర్యే నమః, సర్వజ్ఞే నమః, సర్వధాన్యే నమః, సర్వధారికాయ నమః, సర్వసంపత్రూపిణ్యే నమః, సర్వమంత్రమయే నమః, సర్వమంగళశంకర్యే నమః, సర్వసభాగ్రాయ స్వామి నమః, సంప్రదాయ నమః, సర్వసిద్ధాయ నమః, సర్వసంపత్ప్రాయ నమః, సర్వశంకర్యే నమః, చిత్తాకర్షణ్యే నమః, ధైర్యాకర్షణ్యే నమః, స్మృత్యాకర్షణ్యే నమః, నామాకర్షణ్యే నమః, బీజాకర్షణ్యే నమః, ఆత్మాకర్షణ్యే నమః, అమృతాకర్షణ్యే నమః, శరీరాకర్షణ్యే నమః, సర్వాశాపరపూరక చక్రస్వామినే నమః, బుద్ధయోగిన్యే నమః, అనంకుసుమాయ నమః, అనంగమేఖలాయ నమః, అనంగమదనాయ నమః, అనంగమదనాథురాయ నమః, అనంగరేఖాయ నమః, అనంగవేగిన్యే నమః, అనంగాకుశాయ నమః, అనంగమాన్యే నమః, సర్వసంజీవచక్రస్వామినే నమః, సర్వవిద్రావిణ్యే నమః, సర్వాగ్రహ్యే నమః, సర్వసమ్మోహిన్యే నమః, సర్వస్తంభిన్యే నమః, సర్వజృంభిన్యే నమః, సర్వశంకర్యే నమః, సర్వరంజన్యే నమః, సర్వోన్మాదిన్యే నమః, సర్వార్థాదయ చక్రస్వామినే నమః. ఓం సర్వసంపత్రపుణ్యే నమః, సర్వమంత్ర మహాకామేశ్వరీ నమః, మహావిశ్వేశ్వరీ నమః, మహాభగవాన్యే నమః, ఓం మహాభగవాన్యే నమః, సర్వసర్వచక్రస్వామినే నమః, రహస్యయోగిన్యే నమః, శ్రీ శ్రీ మహాకార్యాయ నమః, సర్వానమయచక్రస్వామినే నమః, పరాపరాజయోగిన్యే నమః, త్రిపురాయ నమః, త్రిపురేశ్వరీ నమః, త్రిపురసుందరే నమః, త్రిపురాశిన్యే నమః, త్రిపురాశ్రీ నమః, త్రిపురాన్యే నమః, త్రిపురతే నమః, త్రిపురాంబాయ నమః, మహాత్రిపురసుందరే నమః, మహామహేశ్వరీ నమః, మహామహారాజ్ఞే నమః, మహామహాశక్తి నమః, మహామహాశక్తి నమః, నమః, ప్రవృత్తి నమః, సర్వకాంతే నమః, బ్రహ్మే నమః, మహేశ్వరీ నమః, కౌమారీ నమః, వైష్ణవీ నమః, వరకే నమః, మహేంద్రే నమః, చాముండాయ నమః, మహాలక్ష్మీ నమః, సర్వశివన్యే నమః, సర్వద్రావిణ్యే నమః, సర్వాకృష్ణే నమః, సర్వాక్లాసిన్యే నమః, సర్వమోహిన్యే నమః, సర్వసంవిన్యే నమః, సర్వజృంభిన్యే నమః, సర్వశంకర్యే నమః, సర్వరంజన్యే నమః, సర్వోన్మాదిన్యే నమః, సర్వవిద్రావిణ్యే నమః, సర్వోన్మాదిన్యే నమః, సర్వా ఓం ఓం సర్వప్రకాంతే నమః, భక్తే నమః, సర్వోన్మాదిన్యే నమః, ఓం సర్వోన్మాదిన్యే
ప్రజేరూప
సర్వరక్షా స్వరూపిణ్యే నమః, సర్వే సర్వప్రదాయ నమః, సర్వరక్షాకరచక్రస్వామిన్యే నమః, నిగర్భయోగిన్యే నమః, విష్ణున్యే నమః, కామేశ్వర్యే నమః, మధున్యే నమః, విమలాయ నమః, అరుణాయ నమః, జైన్యే నమః, సర్వేశ్వర్యే నమః, కౌలిన్యే నమః, సర్వరోగహర చక్రస్వామిన్యే నమః, రహస్యయోగిన్యే నమః, బాలిన్యే నమః, చాపిన్యే నమః, పాశిన్యే నమః, ఓం అంకుశిన్యే నమః, ఓం మహాకామేశ్వర్యే నమః, ఓం మహావజ్రేశ్వర్యే నమః, ఓం మహాభగమాలిన్యే నమః, ఓం సర్వసిద్ధిప్రద చక్రస్వామిన్యే నమః, ఓం అతిరహస్యయోగిన్యే నమః, శ్రీ శ్రీ మహాభట్టారికాయ నమః, ఓం సర్వానందమయ చక్రస్వామిన్యే నమః, పరాపరహస్యయోగిన్యే నమః, త్రిపురాయ నమః, త్రిపురేశ్వరే నమః, త్రిపురసుందర్యే నమః, ఓం త్రిపురవాసిన్యే నమః, త్రిపురాశ్రీ నమః, త్రిపురమాలిన్యే నమః, ఓం త్రిపురాసిద్ధే నమః, ఓం త్రిపురాంబాయ నమః, మహాత్రిపురసుందర్యే నమః, మహామహేశ్వర్యే నమః, ఓం మహామహారాజ్ఞే నమః, మహామహాశక్త్యే నమః, మహామహాగుప్తాయ నమః, మహామహాజ్ఞాత్రే నమః, మహామహానందాయ నమః, ఓం మహామహాస్కందాయ నమః, మహామహాశ్రియాయ నమః, మహామహా శ్రీచక్రనగర సామ్రాజ్ఞి నమస్తే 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 నమో నమః. జై మాతా మహారాజ్ఞికి, శ్రీ లలితా త్రిపురసుందరి అమ్మవారికి, శ్రీ బాలా త్రిపురసుందరి అమ్మవారికి. హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ హర. శుక్రమార్యామరాయ నమః, శ్రీ నమః, భాస్కర్యాయ నమః, ఓం ధనధాన్యగత్యే నమః, ఓం సిద్ధయే నమః, ఓం ప్రజ్ఞాయ సౌమ్యాయ నమః, సర్వప్రదాయ నమః, సర్వేష్మగతానందాయ నమః, ఓం వరలక్ష్మీ నమః, ఓం వసు వసుప్రదాయ నమః, శుభాయ నమః, హస్తాయ నమః, ఓం శుక్రమ్యే నమః, ఓం వరుణాక్షే నమః, ఓం నారాయణ సదాశివాయ నమః, ఓం గాయత్రి ధ్వంసిన్యే నమః, ఓం దేవ్యే నమః, సర్వభద్రవాయ నమః, నవదుర్గాయ నమః, ఓం మహాకాళీ నమః, బ్రహ్మవిష్ణు శివాత్మికాయ నమః, త్రికాలజ్ఞాన సంపన్నాయ నమః, ఓం భువనేశ్వరీ దేవ్యై నమో నమః. ఓం హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ హర. అందరూ కూడా అమ్మవారికి కుడివైపుగా పెట్టుకోవాలి, మీ కుడివైపుగా అమ్మవారికి కుడివైపుగా ప్రసాదం. అందరూ కూడా పుష్పాలు అక్షతలు తీసుకుని లేచి నిల్చోండి అమ్మా.
ఉండండి, హారతి ఇవ్వలేదు ఇక్కడ. వాళ్ళందరూ లేవద్దు.
మా తీసుకున్నాండి అసలు రెండు లైన్లు రాలేదా?
తల్లుల ముద్దుల బిడ్డకి దేవళ గౌరీ దేవి దయచూడుము చల్లని తల్లి. పార్వతీపతి శంకర హర మహాదేవ శ్రీనివాసాయ మంగళం. అష్టలక్ష్మీ రాజరాజేశ్వరి
ఓం
నీరాజనం సమర్పయామి.
ఓం మంత్రపుష్పం ఓం వృద్ధి బహుళాన వృద్ధి భవ లోకాయతన్యాయ దస్య ధర్నావాచ పురుషి ఆగ్నేయ త్రివర్ణ మనసా గృణానో అస్మాకం బోధ్య విదాసనోనా ప్రతనాది సగోసహమాన ముగ్రమగ్నిగోహమే పర్ణాస్తా దేవో అతిదుర్గాశికి ప్రత్నాశికమే.
దాని దాని రక్ష రక్ష పదే పదే పాపోహం పాపజ్ఞాహం పాపాత్మా పాపసంభవః త్రాహి మాం కృపయా దేవి శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష పరమేశ్వరి. మనసా ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. అక్షతలతో అమ్మవారి దగ్గర పూజ కూర్చోండి. కూర్చొని అక్షతలతో చక్కగా అమ్మవారి పూజ.
ఆ కుంకుమ అనేది తీసుకోండి. ఈ రోజుతో ఆరు రోజులు పూర్తయిందమ్మా. ఇంకొక ఐదు రోజులు మాత్రమే మనకు కుంకుమార్చన కార్యక్రమం ఉంది. బుధవారంతో కుంకుమార్చన కార్యక్రమం అవుతుంది. గురువారం చండీ హోమము, అమ్మవారి అలంకారం. ఆ కార్యక్రమాలకు వెయ్యి రూపాయల పైన.
విఘ్నేశ్వర, మా రామిరెడ్డిపేటలో వేచి ఉన్న బాలచౌడేశ్వరి అమ్మవారి దేవస్థానం చాలా పురా పురాతనమైంది. వంద సంవత్సరాల కన్నా ముందు ఉన్నది. దీని ప్రాధాన్యత ఎలాగంటే, మా నాన్న వాళ్ళు ఒక వచ్చిన కాడి నుంచి ఉన్న గుడి ఇది. ఈ గుడిని ప్రయోజనంగా తీసుకొచ్చి సుబ్రహ్మణ్యం పంతులు గారు బాగా వెలుగులోకి తీసుకొచ్చారు. దీనివల్ల చాలా ఇష్టంగా అందరికీ ఆనందంగా ఉంది. పన్నెండు సంవత్సరాల క్రితం నుంచి కుంకుమ పూజలు ఇలా జరుగుతుంది. ప్రతి మాఘ మాసంలో పదకొండు రోజులు కుంకుమ పూజ జరుగుతాయి. దీనివల్ల అందరూ సంతోషపడుతున్నారు. దీనివల్ల అన్నదానం కూడా జరుగుద్ది ప్రతి సంవత్సరము ఇలాగే. దీనివల్ల మాకు చాలా సంతోషంగా ఉంది. మేము మాటల్లో చెప్పలేము. అమ్మవారి గురించి తెలుసుకోవాలంటే ఒక రోజు వచ్చి చూడండి. ఆ అమ్మవారి ప్రాధాన్యత ఎంతో, సత్యం ఎంతో మీకే తెలిసిపోద్ది. జై మాత.
శ్రీమాత్రే నమః. మన నర్సరావుపేట పట్టణంలో పట్టణంలోని బాలచౌడేశ్వరి అమ్మవారి టెంపుల్లో ప్రతి సంవత్సరం మాఘమాసంలో కుంకుమ పూజలు జరుగుతాయి. ఆ కుంకుమ పూజలు పదకొండు రోజులు జరుగుతాయి. వాటిలో పాల్గొనటం జన్మ జన్మల అదృష్టం. ఈ నర్సరావుపేట పట్టణంలో ప్రతి ఒక్కరూ ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కమ్మని నా కోరిక. నా పేరు జానకి. కుంకుమ పూజలు జరుగుతున్నాయి. ఫిబ్రవరి రెండో తారీఖు నుంచి ఫిబ్రవరి పన్నెండో తారీఖు దాకా ప్రతిరోజు కుంకుమ పూజలు జరుగుతున్నాయి. పదమూడో తారీఖు అన్ అన్నదానం ఉంది. ఈ నర్సరావుపేట పట్టణంలోని ప్రజలు ఈ కార్యక్రమానికి విచ్చేసి కనీసం కుదరకపోతే ఒక్క రోజైనా కుంకుమ పూజలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కమ్మని. మేము ఇక్కడ దగ్గరలో ఉన్నాం కాబట్టి ప్రతిరోజు అమ్మవారి కుంకుమ అర్చనలో పాల్గొంటున్నాము. ఇది చాలా బాగుంది. ఈ అమ్మవారి దీవెనలు అందరికీ కలగాలని ఒక్కరోజైనా కుంకుమ పూజలో పాల్గొని కోరుకు కోరుకుంటున్నాం.
రామిరెడ్డిపేట చౌడమ్మ గుడిలో కుంకుమ పూజలు జరుగుతున్నాయండి. బాగా జరుగుతున్నాయి. అందరూ రండి, మంచిదండి. చేస్తే పుణ్యం ఉంటుందండి.
ఈరోజు ఏం చేశారు ఇక్కడ మీరు?
కుంకుమార్చన చేశామండి.
బాగుందా?
ఆ బాగుందండి.
ఎన్నాళ్ళ నుంచి వస్తున్నారు ఈ దేవస్థానానికి?
ఆరు రోజుల నుంచి వస్తున్నా.
ఆరు రోజుల నుంచి వస్తున్నారా?
ఉమ్.
ఓకే.
శ్రీమాత్రే నమః. మన నరసరావుపేట పట్టణంలోని రామిరెడ్డిపేటలో బాలచౌడేశ్వరి అమ్మవారి సన్నిధిలో ప్రతి సంవత్సరం మాఘమాసంలో కుంకుమ పూజలు జరుగుతాయి. ఈ కుంకుమ పూజలో పాల్గొనటం మన జన్మ జన్మల అదృష్టం. శ్రీమాత్రే నమః. ప్రతి ఒక్కరు దీంట్లో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కమ్మని.
శ్రీమాత్రే నమః. రామిరెడ్డిపేటలో వేచేసి ఉన్న శ్రీ బాలచౌడేశ్వరి అమ్మవారి దేవస్థానంలో కుంకుమ పూజలు జరుగుతున్నాయి. అన్నిట్లో ఈ రోజు శుక్రవారం అవ్వటం, మేము ఈ కుంకుమ పూజలో కూర్చుంటాం, మాకు చాలా ఆనందంగా ఉంది. అదేక పోయిన సంవత్సరం కూడా కూర్చున్నాము. కూర్చున్నందుకు మేము ఏదన్నా అనుకుంటే అది జరిగిద్ది. అమ్మవారు చాలా మహిమ గల అమ్మవారు. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. శ్రీ బాల చౌడేశ్వరి దేవి నమః. రామిరెడ్డిపేట నరసరావుపేటలోని రామిరెడ్డిపేటలోని వేంచేసి ఉన్నటువంటి బాల చౌడేశ్వరి అమ్మవారి దేవస్థానంలో గత పద్నాలుగు సంవత్సరాల నుంచి కోటి కుంకుమార్చనలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి సంవత్సరం మాఘమాసం శుద్ధ పంచమి నుంచి పౌర్ణమి దాకా అత్యంత వైభవంగా కోటి కుంకుమార్చనలు జరుగుతూ ఉన్నాయి. తర్వాత చండీ హోమాలు ఏంటి ప్రతి కూడాను అందరికీ కూడా కొంగు బంగారమైనటువంటి తల్లి చౌడేశ్వరి దేవి ఏదనుకుంటే అది నెరవేరుస్తుంది. కవితం ఇస్తుంది, కనకం ఇస్తుంది, ఏదనుకుంటే అది ఇస్తుంది చౌడేశ్వరి అమ్మవారు. మా అందరికీ కూడాను కులదేవత, ఇలవేలుపు అన్ని కూడాను చుట్టుపక్కల వారు అందరం కూడాను ప్రతి ఒక్కరి అడుగులు కూడాను ఈ ఈ నవరాత్రులు వచ్చినాయి అంటే ఇక్కడికే నడువ వస్తాయి అన్నమాట.
నర్సరాపేటలోని బాలచౌడేశ్వరి అమ్మవారి దేవాలయంలో కుంకుమ పూజలు జరుగుతున్నాయి. ప్రతి సంవత్సరము మాఘమాసంలో ఈ పూజలు జరుగుతాయి. ఆ పూజలు అందరూ ముత్తైదులు అందరూ వచ్చి ఇష్టంగా పూజలు చేసుకుని అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు తీసుకుని వెళ్తుంటారు. లాస్ట్ రోజున అందరికి భోజనాలు ఏర్పాటు చేస్తారు.